మేము ఇంటనే ఉన్నాము. గోపిడి గంగారెడ్డిని మీరు బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలక చాలా రైతు బంధు ఉత్తమ అవార్డు గ్రహీతలు కూడా మేము ప్రశంస పత్రాలు అందుకున్నాయి కూడా మాకు తెలిసిందే. అయితే మీరు రాజకీయ రంగ ప్రవేశం ఎప్పుడు చేశారు? ఇప్పుడు రాబోయే ఫ్యూచర్లో ఏం చేస్తారు? గతంలో మీ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా చేశారు, ఫ్యూచర్ ఏంది? విభజన చిన్నది అయిపోయింది. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన నేను అందరికీ తెలిసింది, మీకు కూడా తెలిసింది. కానీ మన నిర్మల్ జిల్లాలో నర్సాపూర్ నియోజకవర్గం అవకాశాలు ఉంది అనేది హండ్రెడ్ పర్సెంట్ మొన్న కూడా ప్రకటన అవకాశాలు లేదు, ఎన్నికల నేపథ్యంలో వెళ్ళదు. మరి రాబోయే స్థానిక ఎన్నికల్లో బరిలో పోటీ చేస్తారా, లేకపోతే ఇన్ ఫ్యూచర్లో మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఏమైనా బరిలో అవకా ఆశావాహిగా ఉన్నారా? మీరు ఎవ ఇప్పుడు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, రాజకీయ నాయకులు మారుతారు, కానీ మీ ప్రధాన అంశం దేనిపై దృష్టి సారించి ఉంది? మేము ఇంటనే ఉన్నాము. గోపిడి గంగారెడ్డిని మీరు బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలక చాలా రైతు బంధు ఉత్తమ అవార్డు గ్రహీతలు కూడా మేము ప్రశంస పత్రాలు అందుకున్నాయి కూడా మాకు తెలిసిందే. అయితే మీరు రాజకీయ రంగ ప్రవేశం ఎప్పుడు చేశారు? ఇప్పుడు రాబోయే ఫ్యూచర్లో ఏం చేస్తారు? గతంలో మీ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చాలా చేశారు, ఫ్యూచర్ ఏంది?
నిజంగా రాజకీయంగా అంటే చెప్పాలంటే నేను తెలంగాణ ఉద్యమంలో బలంగా విశ్వసించిన శ్రీ శ్రీరావు గారి రాజకీయ గురువు, వారి నాయకత్వంలో పనిచేసిన క్రమంలో ఐక్యరెడ్డి గారికి కూడా నాకు ఎనలేనంత ఆప్యాయత, అనుబంధం, ప్రేమ ఉన్న నేపథ్యంలో ఆ గురు శిష్యులతో అనుబంధం మాత్రం నాకు చాలా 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 దగ్గర అనుబంధం ఉంది. శ్రీరావు గారి నాయకత్వంలో నేను ఉద్యమ నేపథ్యంలో జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అందులో భాగంగానే వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఎందరో మంది అమరవీరుల త్యా త్యాగాల సాక్షిగా రాష్ట్రం ఏర్పరచుకున్నాము. ఆ తర్వాత ఇంద్రకరణ్ రెడ్డి గారి నాయకత్వంలో నేను రైతు ఉమ్మడి జిల్లా రైతు ఉపాధ్యక్షుడిగా ఉండడము, అదేవిధంగా అధికారికంగా తన యొక్క ధృవీకరణతోనే నేను ఒక ఉద్యమకారుడిగా నన్ను గుర్తించడము, ఆ నేపథ్యంలోనే మళ్ళీ నేను తన పూర్తి సపోర్ట్తోనే నేను మళ్ళీ ఈ నర్సాపూర్ మండలం రైతు బంధు అధ్యక్షుడిగా నేను కొనసాగించడం జరిగింది. దాదాపు రెండు వేల తొమ్మిదిలో నుంచి నా ప్రారంభించిన నా యొక్క రాజకీయ ప్రస్థానం నేటికి చూస్తుంటే దాదాపు మనకు దాదాపు సిక్స్టీన్ ఇయర్స్ కనిపిస్తున్నది.
అయితే ఇప్పుడు మీరు ప్రస్తుతం మళ్ళీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల కొన్ని జిల్లాల విభజన చిన్నది అయిపోయింది. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన నేను అందరికీ తెలిసింది, మీకు కూడా తెలిసింది. కానీ మన నిర్మల్ జిల్లాలో నర్సాపూర్ నియోజకవర్గము అవకాశాలు ఉంది అనేది హండ్రెడ్ పర్సెంట్ మొన్న కూడా ప్రకటన అవకాశం లేదు, ఎన్నికల నేపథ్యంలో వెళ్ళదు. మరి రాబోయే స్థానిక ఎన్నికల్లో బరిలో పోటీ చేస్తారా, లేకపోతే ఇన్ ఫ్యూచర్లో మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఏమైనా బరిలో అవకా ఆశావాహిగా ఉన్నారా?
ఖచ్చితంగానండి. మీరు మీరు అడిగిన ప్రశ్నకు నేను చెప్పాల్సింది ఏంటంటే, విశ్వసించే ప్రజలు, ప్రజల యొక్క భావోద్వేగాలు చూసి, పరిస్థితులు చూసి, గ్రామ ఈ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ దృష్ట్యా రేపు ఎవరైతే ప్రభుత్వ పెద్దలు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వంలో కానీ, నా యొక్క శ్రేయోభిలాషులు కానీ, వెల్ విషర్స్ కానీ చాలా మందితో సంబంధాలు ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో ఏదైనా అవకాశం వస్తే ఫ్యూచర్లో ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో మాత్రం మనం ముందుంటామండి.
మీరు ఎవ ఇప్పుడు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, రాజకీయ నాయకులు మారుతారు, కానీ మీ ప్రధాన అంశం దేనిపై దృష్టి సారించే ఉంది?
సార్, మా ప్రధాన అంశం ఒకటే అండి. మేము గతంలో కూడా మీకు ఒక రెండు మూడు ఇంటర్వ్యూస్ చెప్పాను, ఇప్పుడు కూడా ఒకటే విషయం చెప్తున్నాను. అంశం అనే విషయం ప్రస్తావన వస్తుంది కాబట్టి నర్సాపూర్ మండలంకు ఒక ప్రత్యేకత ఉంది సార్. ఎంతోమంది త్యాగాల సాక్షిగా చెప్పాలంటే ఎందరో మంది మేధావులు, సబ్బండవర్ణ కులాల వారు, ప్రజలు ఎంతోమంది సాహసోపేత నిర్ణయాల వల్ల ఈ మనం కొత్త మండలం తెచ్చుకున్నామండి. వచ్చిన కొత్త మండలంలో కొత్త మండలం, కొత్త నాయకత్వం, కొత్త ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణంలో ఈ నర్సాపూర్ మండలానికి భవిష్యత్తు ఉండాలని ఆనాడు ఎవరైతే తెలంగాణ మన గత స్వతంత్రంలో గోపిడి గంగారెడ్డి అని మా తాతగారైతే ఎవరైతే ఉన్నారో తన అడుగుజాడలో భావోద్వేగాల్లో మంచి ఆలోచనతో ముందుకెళ్లే క్రమంలో మేము కొన్ని యాక్టివిటీలో పాల్గొనడం జరిగింది. ప్రతి అంశంలో కూడా మేము పరిణితితో ముందుకెళ్ళడం జరిగింది. అదే క్రమంలో అందరి పూర్తి సహకారంతో మండలం ఏర్పరచుకున్నాము. ఏర్పరచుకున్న మండలానికి ఒక మంచి నాయకత్వం కావాలని రూపుదిద్దుకున్న క్రమంలో కొన్ని యొక్క గుణాత్మకమైన మార్పుల విషయాలలో ఇప్పుడు ఖచ్చితంగా మేము చెప్పాల్సింది ఏంటంటే, గతంలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు గడ్డం ఇంద్రకరణ్ రెడ్డి గారు. మేము ఒకటే అనుకున్నామండి, నేను మీడియా ద్వారా తెలియజేసుకున్న ఒకటి, మనం ఒక నాయకుడిగా సమాజానికి పరిచయం కన్నాడు ఇంకొక నాయకుడిని మనం తయారు చేయాలి. అది మన గృహతర బాధ్యత. ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే ప్రజాస్వామ్య పద్ధతులలో ఒక మంచి నాయకత్వాన్ని మనం గ్రామానికి పరిచయం చేయాల్సిన గృహతర బాధ్యత సగటు విద్యార్థి, మేధావులు, రైతులు, కర్షకులు, కార్మికులు ప్రతి ఒక్కరిపై ఉంది. ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరి మీద ఉంది. ఆ క్రమంలోనే మేము ఇలా వాస్తవికతకు దగ్గరగా చూస్తుంటే గద్దర మరి వాస్తవికత దగ్గరగా చూస్తే గడ్డం ఇంద్రకరణ్ రెడ్డి గారి యొక్క విశిష్టతను చూస్తే చాలా దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు మేము చూసినప్పుడు చాలా యొక్క తన యొక్క చెప్పుకున్న కొన్ని విషయాలు చూస్తుంటే నాకు కూడా పరిణితితో ఆలోచించాల్సిన అవసరం. నేను రాజకీయంలో ఏదో సంపాదించడానికి రాలేను. రాజకీయాలలో ఒకసారి అవకాశం ఇస్తే మంచి సేవలు ప్రజలకు అందించాలా అన్న భావంతో నేను ముందుకు వస్తున్నా అన్న క్రమంలో తను చెప్పడం చూస్తుంటే నిజంగా కొన్ని విషయాలు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
అయితే మీరు ఒక ఉద్యమ నేత, యువ నేత కూడా. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రభావం చూస్తూనే ఉంటాము, విద్య, వైద్య విధానం అన్నీ ఉంది. కానీ నూ కొత్త జిల్లానే మీది ఏర్పాటు చేస్తే రూపకల్పన ఏ విధంగా?
కొత్త జిల్లాలలో ఖచ్చితంగా నేను విశ్వసించే దగ్గర అంటే భవిష్యత్తులో యువతకు పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. యువత ఏమో ఇప్పుడే తీసిపడేసిన టీం కాదు, యువతకు బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను నేను కోరుకునేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులకు నర్సాపూర్ మండలానికి విద్య, వైద్యం, వ్యవసాయ విషయంలో కొన్ని ముఖ్యమైన పనులు చేయాల్సిన అవసరం ఉంది. ఎట్లా అంటే ఆ పనులు జరగాలంటే ఈ ప్రభుత్వం అధికారంలో ఉండాలి, అధికారంలో ఉన్న ప్రభుత్వం ఉండాలి, హయ్యర్ అఫీషియల్స్కి వెళ్ళి పని చేసేంత సత్తా సామర్థ్యం ఉన్న నాయకుడు కావాలి. అటువంటి రూపకల్పన ఉన్న నాయకుడిని చూసినా అంటే ఇప్పుడున్న పరిస్థితులలో గడ్డం ఇంద్రకరణ్ రెడ్డి గారు నాకు రెండు వందల శాతం కనిపిస్తున్నారు. ఎందుకంటే గతంలో ఎస్ఆర్ఎస్పికి ముప్ప ఎవరైతే నష్టపోయిన బాధితులకు వాళ్ళు డబ్బులు ఇచ్చి ఇప్పించే కమిషన్, వాళ్ళు ఎటువంటి రూపాయి కమిషన్ లేకుండా ఇప్పించే విధానంలో కానీ, నిజాయితీ, పారదర్శకత, జవాబుదారితనం కానీ, మోసం అనే విషయానికి చర్మగీతం పాడడం కానీ, పథకాల పేరు మీద డబ్బులు తీసుకునే కార్యక్రమాలు కానీ, ఈయన దగ్గర నేను దగ్గరికి వెళ్ళి చూసిన కొన్ని విషయాలు నాకు కనిపించలేవు. అటువంటి స్వభావం ఉన్న వ్యక్తి తను కాదు. కాబట్టి నేను విశ్వసించేది ఏంటంటే ఒక సగటు ఒక గ్రామ వాసిగా విద్య, వైద్యం, వ్యవసాయం విషయంలో పారదర్శకత అవసరం. విద్య విషయంలో ఇవాళ ఇక్కడ గురుకుల పాఠశాల లేదు, జూనియర్ కాలేజీ లేదు, ఉన్న బడి ఇంకా దాన్ని డెవలప్మెంట్ ఆల్రెడీ డిమాలిష్ అయినది, దాని ఒక రూపకల్పన చేయాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ విషయంలో ఇక్కడ గోడౌన్స్ లేవు. ఇప్పటికీ ఇప్పుడు ఒక పిఎస్సిఎస్ రైతు సహకార సంఘం ఇంకా ఇంకా ఏర్పాటు కాలేదు. అదేవిధంగా వ్యవసాయము, విద్య. అదేవిధంగా మనం ఇంకో విషయం కూడా పరిణితికో మాట్లాడినాం, విద్యకు ఒక స్పష్టత గురించి మాట్లాడినాం, వ్యవసాయం గురించి మాట్లాడినాం. అదేవిధంగా వైద్యంలో మాత్రం తట్టిపేట గౌరవ ఇంద్రకరణ్ రెడ్డి గారి పూర్తి సహకారంతో తట్టిపేట హాస్పిటల్ ఏర్పరచుకున్నప్పుడు కూడా దాని అప్గ్రేడ్ విషయంలో కూడా చాలా స్పష్టత ఉన్నప్పుడు కూడా ఇంకా పూర్తి స్థాయిలో స్టాఫ్ కానీ, రిక్వైర్మెంట్ కానీ, ఇంకా అన్ని విషయాలలో కూడా యావత్తు జిల్లాకే మార్గదర్శకంగా అయ్యే విధంగా ఇంకా రూపకల్పన చేయాలంటే ఇవన్నీ ప్రభుత్వంతో కూడిన పనులు. ప్రభుత్వంలో వెళ్ళాలి, సెక్రటరీకి వెళ్ళాలి, కూర్చొని చేపించుకోవాలి, హయ్యర్ అఫీషియల్తో కోఆర్డినేషన్ కావాలి, తరోలి తన పని అనుకుంటూ తన ఇంటి పని అనుకుంటూ తిరిగే సత్తా సామర్థ్యం కావాలి. అటువంటి నాయకత్వం నర్సాపూర్ గ్రామానికి చాలా అవసరం. అందుకే మేము గడ్డం ఇంద్రకరణ్ రెడ్డి గారిని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
సస్యశ్యామలం చేయాలి, ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దాలి. మీరు ఎట్లయితే యువనేత, అప్పుడు యువకులు మీరు చేసిన ఉద్యమ ఫలంగానే అవార్డు పురస్కారం, ఇప్పుడు కూడా మీ గ్రామ పంచాయతీని ఆదర్శంగా తీర్చే కోణంలోనే ఈ ప్రయత్నం.
అవును.